నేను ఒకరోజు చిక్కెంటుకలు ఇచ్చాను. నేను చెక్కింటికలు ఇచ్చిన వీడియో పెట్టాను. అయితే చాలామంది చాలా కామెంట్లు పెట్టారు. ఏమని, ఇట్లాగా వీళ్ళు దొంగతనం చేసినా కూడా వాళ్ళ పుట్టగొట్టుకే కదా, ఎందుకు మీరు వీడియోలు తీసి పెడుతున్నారు, వాళ్ళు ఇట్లా బతకలేరు బయట అని చెప్పేసి చాలామంది రకరకాల విధాలుగా పెట్టారు. రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, వాళ్ళని ఏం చేస్తారు, మరి వాళ్ళని కూడా నిలదీయొచ్చు కదా అన్నారు. కొంతమంది ఏమో దళారులు ఏం చేస్తున్నారు. ప్రతి చోట దొంగతనం జరిగిద్ది, ప్రతి చోట మోసం జరుగుతూనే ఉంటుంది. నువ్వు నమ్మితే అనుకుని నీ బంధువులు కూడా మోసం చేస్తారు.
నీ
నలుగురు చెప్తే నీకు తెలియలేదా అని చెప్పేసి మనకే తిట్లు తగులుతాయి. కాకపోతే ఏమికి ఇచ్చాను నేను చిక్కింటికలు, సరే ఆమె ఏం చేస్తుంది, నేను ఆమెకు నిజమే చెప్పాను, అబద్ధమేం చెప్పలేదు, మోసం చేసి ఏం వీడియో తీయలేదుగా, నిజమే చెప్పాను. ఆమె చూడండి, నా కళ్ళ ముందు ఎన్నిసార్లు వీడియో చూసినా కూడా, నా కళ్ళ ముందు వీడియో తీస్తున్నా కూడా ఆమె ఎంట్రుకలు కొన్ని బుట్టలో వేసేసింది. అంత తెలివి, అంత చురుగ్గా ఉంటారు. ఈమె ఉండ చుట్టింది చుట్టింది చుట్టింది, మిగతాదంతా కింద నేల మీద వేసింది కదా, అది కొంచెం ఎక్కువ గుబురు గుబురుగా కనబడిద్ది, అది మన కవర్లో వేస్తారు. వాళ్ళు తెలివిగా కింద పడేశారు, వాళ్ళ దగ్గర ఉన్న ట్రిక్కే ఇది. మొత్తం కింద పడేస్తారు, కొంచెం జిగురు జిగురుగా ఉండేది, అంటే చిక్కులు చిక్కులుగా ఉండేది. ఉండ మాత్రం చుట్టి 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 ఇంత ఉండని ఇంత ఉండ చేసేసి చేతిలో పెట్టుకొని అది సంచిలో వేసేసి మిగతాది మనకి మనకి ఇచ్చేస్తారు. వాళ్ళు చేసేది ఇదే. కాకపోతే ఎవ్వరు కనిపెట్టలేరు. నేనైతే నాలుగైదు సార్లు మోసపోయాను. అయినా మన కళ్ళ ముందే మోసం చేస్తారు, వాళ్ళతో మనం పెట్టుకోలేము. ఇదే నేను చూపించాను. పాపం చాలామంది ఏంటంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం ఏం చేస్తాం, ఎంట్రుకలు దాచుకొని ఏదో ఎంట్రుక గిన్నెలో ఏదో కొనుక్కుంటాం. ప్రతి ఒక్కరు కొనుక్కుంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు. మీరేమైనా ఉన్నోళ్ళు అయితే కొనుక్కోకండి, మీకు నష్టమేం లేదు. కాకపోతే చాలామంది కామెంట్లు పెట్టారు, ఎవరి ఆలోచన వాళ్ళది. మేస మోసం ఎక్కడ జరగదండి, ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది మోసం. నాకు నేను చెప్పాను వీడియో తీస్తున్నాను, వీడియో తీస్తున్నానని చెప్పాను కదా, అయినా కూడా ఆమె నిజాయితీగా ఉండొచ్చు కదా, అయినా కూడా నా కళ్ళల్లో కారం కొట్టేసి కొన్ని పెట్టుకొని వెళ్ళిపోయింది సంచిలో. అది మీరు రివిజన్ చేస్తూ ఉంటే అర్థమైద్ది, ఇగో ఈ టైంలో వేసేసింది. అసలు అర్థం కాదండి వాళ్ళు ఎట్లాగే వేస్తారో, ఎట్లా మోసం చేస్తారో కూడా మనకు పైసి తీసే లోపల లోపల సంచిలో వేసేస్తారండి, మనకు అర్థం కాదు. మనం మళ్ళీ ఆ కవర్లో పెట్టి వాళ్ళే మూట కట్టి ఇచ్చేస్తారు మనకి.
ఎన్ని
చోట్ల తిరిగితే కదా వాళ్ళకి ఇంత తెలివి వచ్చిద్ది. వాళ్ళు రకరకాల ఇళ్ళల్లోకి వెళ్తారు, మనమంటే ఒకటే మనకి తెలీదు, కానీ వాళ్ళు చాలా ఇల్లులు ఊర్లు తిరుగుతారు కాబట్టి వాళ్ళకి ఇంత ఐడియాస్ ఉంటాయి, మనం ఏం చేయలేం. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండి ఇలాంటి వాళ్ళని రానివ్వకండి, ఎందుకంటే మన ఇంట్లో ఉన్న సామాన్లు కూడా తీసుకెళ్ళిపోతారు. వాటర్ అడిగి మరీ వెనకాల వెనకాలే వచ్చి తల మీద కొట్టి ఎత్తుకుపోయే రకాలు వీళ్ళు. అయితే జాలి దయా గుణం అంటే మాకు ఉంటుందండి, జాలి దయా గుణం అన్నీ ఉంటాయి. మేము హెల్ప్ చేసే వాళ్ళకి చేస్తాము. ప్రతి ఒక్కరు ఇలా చీటింగ్ చేసి పొట్ట నింపుకునే వాళ్ళకి ఎందుకు కామెంట్లు దారుణంగా పెట్టారు.
కొంతమంది అయితే
ఏమని మోసం చేసే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయమని చెప్పేసి పెట్టారు. ఎందుకు వాళ్ళ పొట్ట కొట్టడం అది ఇది అని పెట్టారు. ఏం మోసం చేసే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయమంటారా? ఎప్పుడు మోసపోతూనే ఉందామా ఇంకా జీవితాంతం? దళాల వ్యవస్థ ఉంది కదా, మేము కూడా వ్యవసాయమే చేస్తున్నామండి. ఏ దళారి కరెక్ట్గా ఉన్నారు చెప్పండి? అందరూ మోసగాళ్ళే. మా కళ్ళ ముందే జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. అయినా ఏం చేస్తాం? ఇప్పుడు మనం ఒక్కలమే టార్గెట్ అవ్వలేము. రాజకీయ నాయకులు ఉన్నారు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు తింటున్నారు. ఏం చేస్తున్నారండి? ఏం చెయ్యం. మళ్ళీ అదే డబ్బులు తీసుకునే కదా ఓటేసేది. డబ్బులు ఇవ్వకపోతే మేము ఓటేయమనే కదా మనమే అంటాం, ఎవరో కాదు, మనమే మాట్లాడతాం నీతులన్నీ.
నువ్వు కొంచెం
కొంచెం ఏమరపాటుతో ఉన్నాం అనుకో, నువ్వు తీసుకొచ్చిన లగేజే నువ్వు స్వాహా చేస్తారు. అయ్యో పాపం ఎందుకులే దొంగోడు, వాడికి తినడానికి లేవని వదిలిపెడతారా?
ఇంత గొప్ప.
గొప్ప గుణం ఎవరిలో ఉంది?